బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గాఢ నిద్రలో ఉన్న ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం ఒక్కసారిగా లేచారు. ఏంటి నేను చూసింది, ఇదంతా నిజమేనా అని అనుకున్నారు. మంచంపై నుంచి ఆయన చుట్టూ ఓసారి చూశారు. నిజం కాదు, కలయే, అమ్మయ్య అని అనుకున్నారు. కానీ మరుక్షణంలోనే ఆయన మరోసారి ఉలికిపాటుకు గురయ్యారు. ప్రవక్తలకు వచ్చేవి కలలు కావు, వాస్తవాలు. కలలో తాను చూసింది గుర్తుకు వచ్చేసరికి ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం మనసు అదోలా అయిపోయింది. తన గారాల పట్టి ముద్దుల తనయుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను తన స్వహస్తాలతో జిబహ చేస్తున్నట్టు ఇబ్రహీం అలైహిస్సలాంకు స్వప్నంలో కనిపించింది. ఇస్మాయిల్ను బలివ్వమని అల్లాహ్ ఆదేశించడం, విశ్వప్రభు ఆజ్ఞానుసారం తాను ఇస్మాయిల్ అలైహిస్సలాంను ఖుర్బానీ చేయడం, ఇదంతా కల కాదు, ముమ్మాటికి వాస్తవమే. అల్లాహ్ ఆజ్ఞానుసారం తన ఏకైక వారసుణ్ణి త్యాగం చెయ్యాల్సిందే. ఇబ్రహీం అలైహిస్సలాంకు దుఃఖం తన్నుకు రాలేదు. అప్పటి వరకు జరిగిన గతం గుర్తుకు వచ్చింది. పాలస్తీనాలో దైవదౌత్యం బాధ్యతలు నిర్వహిస్తూ నిర్వహిస్తూ ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం వయస్సు 80 సంవత్సరాలు దాటింది. అప్పటికి ఇంకా ఆయనకు సంతానం కలగలేదు. పిల్లల కోసం ఆయన రోజు అల్లాహను ప్రార్థిస్తూనే ఉన్నారు. మరో 6 ఏళ్లు గడిచిపోయాయి. ఇక పిల్లలపై ఆశలు అడుగంటుతున్న తరుణంలో అల్లాహ్ అనుగ్రహం లభించింది. 86 సంవత్సరాల వయసులో ఇబ్రహీం అలైహిస్సలాంకు సంతాన భాగ్యం కలిగింది. బీబీ హాజరా కడుపున ఇస్మాయిల్ అలైహిస్సలాం జన్మించారు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత కలిగిన సంతానం. దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కానీ వారి సంతోషం ఎంతో కాలం నిలవలేదు. పసికందు ఇస్మాయిల్ అలైహిస్సలాం భార్య హాజరాను మక్కా సమీపంలోని ఎడారి ప్రాంతంలో విడిచిరమ్మని అల్లాహ్ నుంచి ఆదేశం అందింది. కోరిక తీరిందనుకునేలోగా కఠిన పరీక్ష. ఇబ్రహీం అలైహిస్సలాం క్షణం ఆలోచించలేదు. భార్య కొడుకును తీసుకుని పాలస్తీనా నుంచి మక్కాకు పయనమయ్యారు. ఆ రోజుల్లో ఒంటెలపైనే ప్రయాణం, వేరే రవాణా సదుపాయం లేదు. దాదాపు నెల రోజుల జర్నీ. ఒక తండ్రిగా, భర్తగా ఆలోచించలేదు ఇబ్రహీం అలైహిస్సలాం. ఒక దాసుడిగా అల్లాహ ఆజ్ఞాపాలనపైనే ఇబ్రహీం అలైహిస్సలాం మనసంతా లగ్నమై ఉంది.
సుదీర్ఘ ప్రయాణం తర్వాత మక్కా ఎడారి ప్రాంతానికి చేరుకున్నారు ఇబ్రహీం అలైహిస్సలాం. సలసల కాగుతున్న ఎడారిలో భానుడి భగభగల నడుమ భార్య పిల్లలను విడిచి వచ్చేశారు. ఆ ప్రదేశం నివాసయోగ్యం కాదు. ఆహారం, నీటి సౌకర్యం లేని ఎడారి ప్రాంతం. తరువాత అల్లాహ ఆ ప్రాంతంలో జంజం నీటి ఊటను పుట్టించి బీబీ హాజరా, ఇస్మాయిల్ అలైహిస్సలాంకు నివాసయోగ్యంగా మార్చాడు. భార్య బిడ్డలను వదిలి పాలస్తీనా చేరుకున్న ఇబ్రహీం అలైహిస్సలాం తిరిగి దైవదౌత్య కార్యనిర్వహణలో నిమగ్నమయ్యారు. అలా ఏళ్లు గడిచిపోయాయి. ప్రవక్త ఇస్మాయిల్ అలైహిస్సలాం 12 ఏళ్ల ప్రాయానికి చేరుకున్నారు. ఈ పుష్కర కాలంలో ఇబ్రహీం అలైహిస్సలాం తన కుమారుని చూసుకుంది కేవలం 3-4 సార్లే. కొడుకు పెద్దవాడవుతున్నాడని ఆనందపడుతున్న తరుణంలో మరో పరీక్ష ఎదురైంది. గడిచిన కాలం జ్ఞాపకాల నుంచి బయటపడిన ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాంకు తక్షణ కర్తవ్యం గుర్తుకు వచ్చింది. తనకు వచ్చింది స్వప్నం కాదని గ్రహించిన ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం పాలస్తీనా నుంచి మక్కాకు పయనమయ్యారు. కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాంను కలుసుకుని తనకు వచ్చిన కల గురించి వివరించారు. తండ్రికి వచ్చింది కలే కదా అని కొట్టిపారేయలేదు ఇస్మాయిల్ అలైహిస్సలాం. తాను కూడా దైవ ప్రవక్త కాబట్టి ఆ కలను అల్లాహ్ ఆజ్ఞగానే భావించారు. తర్వాత తండ్రితో ఇలా అన్నారు, నాన్న, మీరు అల్లాహ్ ఆదేశాన్ని పాటించండి, నేను సహనం వహిస్తాను. అంతేకాదు, ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇంకా ఇలా అన్నారు, నాన్నగారు, మీరు నన్ను జిబహా చేసేటప్పుడు కళ్లకు గంతలు కట్టుకోండి. ఎందుకంటే పుత్రవాత్సల్యం మీ పనికి అవరోధం కలిగించవచ్చు. జిబహా చేసిన తర్వాత ఇక్కడే నన్ను ఖననం చేయండి. నా పార్థివ దేహాన్ని అమ్మకు చూపించవద్దు. ఎందుకంటే నన్ను ఆ పరిస్థితుల్లో చూసి అమ్మ తట్టుకోలేదు. తర్వాత తన చొక్కా తీసి తండ్రికి ఇచ్చారు ఇస్మాయిల్ అలైహిస్సలాం. బలిదానం తర్వాత ఈ చొక్కాను తన తల్లికి ఇవ్వమని చెప్పారు. అనంతరం ఇస్మాయిల్ అలైహిస్సలాం కాళ్ళు చేతులు కట్టేసి బోర్లా పడుకోబెట్టారు ఇబ్రహీం అలైహిస్సలాం. కుమారుడు చెప్పినట్టే తన కళ్లకు గంతలు కట్టుకున్నారు. చేతిలో కత్తి తీసుకుని కొడుకు తల పైకెత్తి పట్టుకున్నారు. ఆకాశంలో ఉండే దైవదూతలు రెండే రెండు సందర్భాల్లో కన్నీళ్లు పెట్టుకున్నారు. అది ఎప్పుడో తెలుసా? ఒకటి, హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం తన కుమారుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను బలిదానం ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు.
రెండోసారి ఎప్పుడంటే తాయిఫ్లో అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై రాళ్ల వర్షం కురిసినప్పుడు. ఈ రెండు సందర్భాల్లో ఆకాశంలోని దైవదూతలు కన్నీటి పర్యంతమయ్యారని ఇస్లాం చరిత్ర చెబుతుంది. కుమారుణ్ణి బలిదానం ఇవ్వడానికి సిద్ధపడిన హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం అల్లాహ్ను స్మరిస్తూ ఇస్మాయిల్ అలైహిస్సలాం మెడపై కత్తి తిప్పారు. ఆశ్చర్యం, కత్తి తన సహజ ధర్మాన్ని కోల్పోయింది. మరోసారి కత్తి తిప్పారు ఇబ్రహీం అలైహిస్సలాం. ఈసారి కూడా కత్తి పనిచేయలేదు. మూడోసారి కత్తి తిప్పారు ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం. మూడోసారి కూడా కత్తి పనిచేయలేదు. కత్తి తిప్పినా ఇస్మాయిల్ అలైహిస్సలాం మెడపై చిన్నపాటి గాయం కూడా కాలేదు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, ఓ ఇబ్రహీం, విశ్వప్రభు అల్లాహ నీ పట్ల ప్రసన్నుడయ్యాడు. నీ ఈ త్యాగ నిరతి రాబోయే తరాలకు స్ఫూర్తిగా నిలుస్తుంది. కళ్లకు కట్టిన గంతలు విప్పి చూసిన హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం స్థానంలో దుంబ అంటే ఒక గొర్రె మెడ తెగి పడి ఉంది. ఎదురుగా ఇస్మాయిల్ అలైహిస్సలాం నిలిచి ఉన్నారు. ఆయన పక్కనే దైవదూత హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం చిరునవ్వు నవ్వుతూ నిలబడి ఉన్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం త్యాగం ఆయన దైవభక్తి మరియు విశ్వాసానికి నిదర్శనం. ఖుర్బానీ ఓ సాంప్రదాయం మాత్రమే. మనలో ఉన్న చెడులపై కత్తి దూయడమే ఖుర్బానీ అర్థం. దుష్ట ఆలోచనలు, చెడు నడతలను త్యాగం చేయడమే అసలైన ఖుర్బానీ.